కొత్త Avakaya పచ్చడిని కప్ మెజర్మెంట్లో చూపిస్తున్నానండి. ఫుల్ వీడియో కావాలంటే చూడండి, ట్యాగ్ చేస్తాను, చాలా వివరంగా ఉంది అందులో. ఇక్కడ నాకు 2.5 వరకు ఈ మామిడికాయ ముక్కలు అయ్యాయండి ఈ కప్తోని. దీంతోనే మిగతావన్నీ కూడా మనం మెజర్ చేసుకోవాలి. హాఫ్ కప్పు ఆవ పొడి, పావు కప్పు మెంతి పొడి వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని ఇందులోనే ఒక హాఫ్ కప్పు వరకు కళ్ళుప్పు వేసుకోవాలండి. ఇది కూడా బాగా ఎండలో డ్రై చేసి పెట్టింది. అలాగే ఒక హాఫ్ కప్పు పొట్టు వెలిచేసిన వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. ముప్పావు కప్పు వరకు కారం ఉంటుంది కదా, అది వేసుకోవాలి. అలాగే దీనికి గాను ఒక కప్పు వరకు ఫుల్గా ఇలాగా వేరుశనగ నూనె వేయాలండి. వేసి ఇదంతా కూడా బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక జార్లో తీసేసి పైన కొంచెం ఆయిల్ వేసి ఒక 3 రోజులు చక్కగా నాననిచ్చారంటే మనకి Avakaya పచ్చడి రెడీ అయిపోతుందండి. 3 రోజుల తర్వాత తీసి చూస్తే ఆయిల్ అంతా పైకి తేలి చక్కగా రెడీ అయిపోయింది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.